హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో మెయిన్ అవసరమైన మూడు ప్రశ్నలకైతే ప్రజెంట్ నేను సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. నిన్న మనకు వచ్చిన కామెంట్స్లో నెంబర్ వన్ వచ్చేసి పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది ఫౌండర్స్లో కేవలం ఆరు వేల మంది ఎందుకు సర్వేలో పాల్గొన్నారు, అలాగే అరవై అరవై మందికి మాత్రమే ఎందుకు కంపెనీ లింక్స్ ఇస్తానంటుంది, అలాగే మనకి ఇండియా నుంచి ఏ లీడర్ కూడా ఈ మధ్య మనకి యాస్ సార్ యొక్క లైవ్లో ఎందుకు కనిపించట్లేదు, వీటి గురించి, అలాగే ఎవరికి వచ్చే ఛాన్స్ ఉంది అనేది పేర్లు చెప్పకపోయినా ఎగ్జాంపుల్ అయితే నేను మీకు చెప్తాను. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనండి. అలాగే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే కాన్సెప్ట్ల గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లోనూ ఫస్ట్ కామెంట్ అంటే కామెంట్స్లో ఫస్ట్ కామెంట్ నాదే ఉంటుందన్నమాట. ఆ కామెంట్స్లో కూడా దానికి సంబంధించిన యూట్యూబ్ లింకు, వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చాను. అలాగే ఇంటర్ లింక్ అనే ఫ్రీ మనీ ఎర్నింగ్ కాన్సెప్ట్ అది కూడా అదే క్రిప్టో కరెన్సీ అది కూడా చెప్పాను. రెండు కూడా చెక్ చేయండి, ఫ్రీయే కాబట్టి ఎన్నిసార్లు చెప్తున్నాను అనమాట, చెక్ చేయండి. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్దామండి. మొదటి కామెంట్ వచ్చేసి మొత్తం మీద మనకి పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది ఫౌండర్స్లో కేవలం ఆరు లక్షల మంది మాత్రమే సర్వేలో పాల్గొనడం ఏంటి జీకే గారు అన్నట్టుగా నాకు ఒక క్వశ్చన్ వచ్చిందండి. ఇక్కడ నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, ఇక్కడ ఎన్ని లక్షల మంది ఉన్నారని కాదు, పర్ హెడ్ ఎంత ఎన్ని ఐడీలు ఉన్నాయనేది ముఖ్యం అన్నమాట. అంటే పలానా జీకే లుక్స్కి రెండు ఐడీలు ఉన్నాయి, పలానా సాయికి రెండు ఐడీలు ఉన్నాయి, పలానా కృష్ణకి రెండు ఐడీలు ఉన్నాయి. కానీ ఇక్కడ మనిషి ఒకరే, ఒక మనిషికి రెండేసి ఐడీలు ఉన్నాయి. కొంతమందికి పది ఉన్నాయి, ఇరవై ఉన్నాయి, యాభై, వంద, నూట యాభై ఐడీలు కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఆన్పాసివ్ కంపెనీలో. ఓకేనా? కాబట్టి ఇవన్నీ మనం లెక్కేసుకుంటే ఎన్ని ఐడీలు ఉంటే అన్నీ సపరేట్ సపరేట్గా మనకి లెక్క ఉంటుంది. కానీ పర్ హెడ్ అంటే ఆ వ్యక్తికి ఒకటే ఉన్నట్టు కదా, కాబట్టి ఆ వ్యక్తి ఒక సర్వేనే చేశాడు. ఓకే, ఎన్ని ఐడీలు ఉన్నా ఒకే సర్వే చేశాడు. అలాగే ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే ఎన్ని ఐడీలు ఉన్నా ఒకటే ఫోన్ వాడతారు కాబట్టి మనకి ఎప్పుడూ కూడా అప్లికేషన్ డౌన్లోడ్స్లో కానివ్వండి, మీటింగ్లో జాయినింగ్లో కానివ్వండి, ఇవన్నిట్లో కూడా తక్కువ మెంబర్సే కనిపిస్తారు. ఎందుకంటే ఒకే మనిషి మల్టిపుల్ ఐడీస్ ఉండడం వల్ల. ఓకేనా, ఇది మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మల్టిపుల్ ఐడీస్ కూడా ఒకటే ఫోన్లో మనం యూజ్ చేసుకునే ఛాన్స్ ఉండడం వల్ల ఇప్పుడు నేను చెప్పే వన్ ఆపర్చునిటీ కానీ వైరల్ పే కానివ్వండి, ఆఖరికి ఇంటర్లింక్ అయినా సరే ఒకే మొబైల్లో మల్టిపుల్ ఐడీస్ ఉపయోగించడానికి అవ్వదు. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ రీజన్స్ అలా ఉంటాయి. కానీ మన కంపెనీలో వాళ్ళు తెచ్చిన గతంలో తెచ్చిన సెక్యూరిటీ అనేది అలా లేదన్నమాట. ఒకే ఫోన్లో ఎన్ని వందల ఐడీలు అయినా సరే లాగిన్ చేయొచ్చు, లాగౌట్ చేయొచ్చు.
ఓకేనా? కానీ సెక్యూరిటీ పర్పస్ ఉన్న ఏ ఎవరైనా సరే ఒక ఫోన్లో ఒకటి మించి లేదా రెండు మించి ఎక్కువ ఐడీలు యూజ్ చేసుకునే అవకాశం ఇవ్వకూడదు. సెక్యూరిటీ రీజన్స్ లేకపోవడం వల్లే చాలామంది మల్టిపుల్ ఐడీస్ అనేది గతంలో తీసుకున్నారు. ఆ మల్టిపుల్ ఐడీస్ తీసుకున్న సర్వేలో మాత్రం ఒకటి రెండు మాత్రమే చేశారు అన్నమాట. అందుకే సగంలో సగం, అంటే మనకి సగం కూడా కాదు, లెక్క ప్రకారం చెప్పుకోవాలంటే ఏడు లక్షల ఇరవై ఏడు వేలు సగం అంటే ఏడు లక్షల చిల్లర అవ్వాలి. కానీ మనకు ఆరు లక్షల చిల్లర మాత్రమే సర్వేలో పాల్గొన్నారు. ఓకేనా? మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ఆరు లక్షల మంది పాల్గొన్నారు. అలాగే ఇక్కడ మనకి ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మన యాస్ సార్ మీటింగ్లో ఈ మధ్య మనకి తెలుగు సంబంధించి, తెలుగనే కాదు మన ఇండియాలో సంబంధించిన ఏ లీడర్స్ కూడా కనిపించట్లా. అంటే మీటింగ్లో గతంలో ఎంతో కొంతమంది లీడర్స్ మన యాస్ సార్ మీటింగ్లో, జూమ్ మీటింగ్లో అయితే కనిపించేవాళ్ళు. బట్ ఈ మధ్య చూస్తుంటే అసలు ఇండియాకి సంబంధించిన ఎటువంటి లీడర్ కూడా కనిపించట్లా. దిలాన్ సార్ కూడా ఈ రీసెంట్ మీటింగ్లో కనిపించలేదు. కానీ ఆయన కూడా ప్రజెంట్ ఇండియాలో కాదుగా ఉండేది, కెనడాలో. అంటే లెక్క ప్రకారం మనకి ఇండియా నుంచి నీరజ్ దల్వి అని మిగతా మిగతా లీడర్స్ అందరూ కూడా చాలా వరకు ఆన్పాసివ్ గురించి సంబంధించిన సబ్జెక్ట్ కానీ అప్డేట్స్ కానీ చాలా చాలామంది లీడర్స్, హిందీ లీడర్స్ కానివ్వండి, తెలుగు లీడర్స్ కానివ్వండి, అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. కాబట్టి ఇక్కడ మనకి ఎవరూ కూడా మన ఇండియా సైడ్ నుంచి యాస్ సార్తో డైరెక్ట్ కాంటాక్ట్లో లేరు అన్నట్టుగానే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఇండియా సైడ్ నుంచి ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, కేవలం ఉన్నదల్లా దిలాన్ సార్, అది కూడా ఆయన కెనడా సైడ్ నుంచి. కానీ ఇండియా నుంచి మాట్లాడాలన్నా ఆయనే మాట్లాడుతున్నాడు ప్రజెంట్. కానీ ఆయన ఇండియా వ్యక్తి అయితే కాదు, కెనడా వ్యక్తి ప్రజెంట్. ఓకేనా? ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ మనకి ఆరు లక్షల మంది పార్టిసిపేట్ చేస్తే కేవలం అరవై మందికి మాత్రమే లింక్స్ వచ్చే విధంగా చేస్తానన్నట్టుగా యాష్ గారు చెప్పారు. ఇది మనకి హైలైట్ పాయింట్ అయింది. చాలామంది ఫౌండర్స్ కూడా ఇదే డౌట్, అరవై మందికే వస్తే ఈ అరవై మందిలో మీరు కూడా ఉంటారండి అన్నట్టుగా కొంతమంది నాకు కామెంట్ పెట్టారు. బట్ ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచించినట్టయితే తెలుగు స్టేట్లో నేనుండే అవకాశాలు లేవు. ఎందుకో చెప్తాను చూడండి. ఎందుకంటే మనం ఎంత మంచిగా సబ్జెక్ట్ చేసినా మన కంపెనీ సైడ్ నెగిటివ్గానే నన్ను చూపించారు లీడర్స్ అందరూ కూడా. ఎవరైతే మిగతా లీడర్స్తో పార్టిసిపేట్ చేస్తారో, మిగతా లీడర్స్తో మాట్లాడతారో వాళ్ళందరూ కూడా నన్ను నెగిటివ్ షేడ్లోనే కంపెనీకి పోర్ట్రేట్ చేశారు. కాబట్టి లింక్ అనేది నాకు వచ్చే ఛాన్స్ నైంటీ నైన్ పర్సెంట్ తక్కువ, ఒకవేళ వస్తే అదృష్టం. రెండోది, ఇప్పుడు దాకా మీరు ఏ లీడర్ని అయితే మర్చిపోయారో, అంటే ఇప్పుడు దాకా మీరు ఎంతమంది లీడర్లను అయితే మర్చిపోయారు, అంటే ఈ లీడర్ ఉన్నాడా ఇంకా ఇంకా ఈ లీడరు మనకి వీడియోలు చేస్తున్నాడా అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు వస్తారు. నేను గతంలో కూడా చెప్పాను, పడుకున్న లీడర్లు అందరూ కూడా లింకులు రాగానే బయటకు వస్తారు. అంటే ఈ లీడర్ని మనం మర్చిపోతాం, ఆ లీడర్ అనేవాడిని మర్చిపోతాం, అయినా సరే వాళ్ళు ఇప్పుడు బయటకు వస్తారు. ఇక్కడ కామెడీ ఏంటంటే కంపెనీ కూడా వాళ్ళకే లింక్ ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా ఎల్సీ మెంబర్స్తో టచ్లో ఉన్నారు. స్టార్టింగ్ కంపెనీ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా ఒక ఐదారేళ్ళు ఉన్నారు కాబట్టి కంపెనీ కూడా వాళ్ళకి అవకాశం ఇస్తుంది. అలాగని వాళ్ళు ఏమీ సైడ్ బిజినెస్లు చేయలేదంటే వాళ్ళు కూడా అన్నీ చేశారు. ఓకేనా? వాళ్ళు కూడా మన జెస్సీ చేసిన దాంట్లో ఉన్నారు. అలాగే మిగతా చాలా చాలా ఏఏ అంటే లివ్ ఏఏ అనే దాంట్లో ఉండకూడదు అన్నారు, దాంట్లో ఉన్నారు. అలాగే ఇంకా హెల్త్ ప్రోడక్ట్స్లో కానీ అన్నింటిలో కూడా ఆల్ మిక్సింగ్ ఏడెనిమిది దాంట్లో ఉన్నారు. అయినా సరే లింక్ వాళ్ళకి వస్తుంది. ఇక్కడ నానా కష్టాలు పడి ఇన్ని చేసిన మళ్ళాంటి వాళ్ళకి ముందుగా రాదు. ఎవరైతే ఆ సైడ్ బిజినెస్లు చేసుకుంటూ ఒక పక్క ఆన్ పేస్ ఉంటే చాలు, ఆన్ పేసుతోనే మీరు నడుస్తాం, ఆన్ పేసు లేకపోతే మీరు లేవంటారు, బ్యాక్గ్రౌండ్లో సైడ్ బిజినెస్లు చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి మాత్రం కంపెనీ లింక్ ఇస్తుంది. ఇదే విచిత్రం. ఎప్పుడైనా సరే లోకంలో మంచివాడు మంచి చేశానని చెప్పుకున్నా సరే అది ఎవడు పట్టించుకోడు. చెడ్డవాడు చెడు చేసి మంచి చేసినట్టు నటించినా సరే అది మాత్రమే పట్టించుకుంటారు. ప్రాక్టికల్గా అయినా ఇదే థీరీ. మీకు తెలుస్తుంది చూడండి ఫ్యూచర్లో, ఆహా ఈ లీడర్ ఇంకా బతికే ఉన్నాడు అన్నట్టు మీరు అనుకుంటారన్నమాట. అటువంటి లీడర్లు మళ్ళీ వస్తారు, మళ్ళీ వాళ్ళ కిందే మనం జాయిన్ అవ్వాల్సి వస్తుంది, తప్పదు ఇంకా. ఓకేనా? ఇప్పుడు నేను ఏదైనా చేశాను అనుకో, నేను చేసా కొన్ని, కానీ నేను ఏది చేసినా ఫ్రాంక్గా యూట్యూబ్లోనే చెప్తా, అంతేకా నేను అది చేయలే ఇది చేయలేదని చెప్పను. బట్ వాళ్ళు మాత్రం ఈ రకంగా చేస్తారు. ఓకే, ఇప్పుడు ఈ అరవై మందిలో మ్యాక్సిమం మన తెలుగులో అయితే ఒకళ్ళ ఒకరికి మాత్రం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు మాత్రం డైరెక్ట్గా యాస్ సార్తో కాంటాక్ట్ అయ్యగల వ్యక్తి. బట్ యాస్ సార్ పట్టించుకోడు అనుకున్న తర్వాత విషయం. ఎందుకంటే యాస్ సార్ దగ్గర యాస్ సార్ నెంబర్ ఉన్నా సరే యాస్ సార్ రిప్లై ఇవ్వడు, అది మీరు గమనించాల్సి ఉంటుంది. కాబట్టి యాస్ సార్తో డైరెక్ట్ కాంటాక్ట్ అనేది గతంలో ఉండేది, బట్ ఇప్పుడు డైరెక్ట్ ఎల్సీ మెంబర్స్ ఉంది కాబట్టి ఆయనకు వచ్చే ఛాన్స్ ఉంది. ఆయన ఎవరనేది కూడా మీకు త్వరలో తెలుస్తుంది. మ్యాక్సిమం ఛాన్స్ అయితే అది. ఇక టాప్ యూట్యూబర్ అయినా సరే నేను ఇన్ని సంవత్సరాలు బట్టి మీకోసం కష్టపడినా సరే నాకైతే నైంటీ నైన్ పర్సెంట్ స్టార్టింగ్లో రాకపోవచ్చు. ఓకేనా? ఇది మీకు క్లియర్. తెలుగు రాష్ట్రాల నుంచి మహా అయితే ఒకరిద్దరికి మించి రావండి, ఇద్దరికి కూడా అనుకోవట్లే, ఒకరికి అనుకుంటున్నాను. హిందీ హిందీ రాష్ట్రాల నుంచి ఎక్కువ మందికి వస్తాయి. అలాగే వేరే దేశాల్లో వాళ్ళకి కూడా వస్తాయి. వేరే దేశాల్లో కూడా ఎవరికైతే ఎక్కువగా యూట్యూబ్ ఉండి అన్నీ ఉంటాయో ఒక రేంజ్లో ఉంటారో వాళ్ళకి వస్తాయి. ఇక్కడ యాస్ సార్ ఏం చెప్పారు, మినిమం బిల్ మోస్ట్ రేంజ్లో ఉన్న వాళ్ళకి మాత్రం లింక్స్ ఇస్తా అన్నాడు. బిల్ మోస్ట్ లాగా ఎక్కువ మందికి తెలిసిన వ్యక్తి, ఎక్కువ కంపెనీ గురించి వీడియోలు చేయగలిగి ఎక్కువ కంటెంట్ క్రియేట్ చేయగలిగే వ్యక్తికి వస్తాయి అన్నట్టుగా చెప్పారు. కాబట్టి చూడాలి, ఒకవేళ ఏమైనా అవకాశం ఉంటే మంచిదే. ఇక్కడ లింక్స్ అనేవి అందరికి వస్తాయి నేను ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకంటే ఆరు లక్షల మందికి వస్తే హ్యాపీ. బట్ ఇక్కడ కంపెనీ మళ్ళీ కొంతమందికి ఇచ్చింది, మళ్ళీ కొంతమంది నుంచి మళ్ళీ జాయినింగ్స్ ఉంటాయి. ఇక్కడ మళ్ళీ గతంలో లాగానే జాయినింగ్స్ ఉన్నాయి కదా అని చెప్పి చాలామంది ఫౌండర్స్ ఈ క్వశ్చన్ కూడా అడుగుతున్నారు. మన చేతిలో అయితే ఏం లేదండి, వాళ్ళు చెప్పింది మనం చేయడం తప్ప. ఓకేనా? కాబట్టి మన చేతిలో ఉన్నది మన పని మనం చేసుకుంటూ కంపెనీ చెప్పింది చేద్దాం. ఎంతవరకు కంపెనీలో డబ్బులు పెట్టినంత వరకు మనం ఏదైనా చేద్దాం, ఫ్రీయే కాబట్టి. ఓకేనా? ఒకవేళ నాకు లింక్ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మీరు ఒక లింక్ ద్వారానే జాయిన్ అవ్వాలి కాబట్టి నాకు అవకాశం ఇస్తే, అంటే నా కింద మీరు జాయిన్ అయ్యగలిగితే, ఎలాగో మీకు నేను యూట్యూబ్ ద్వారా ఖచ్చితంగానే సబ్జెక్ట్ ఇస్తున్నాను, ప్రతిదీ కూడా మన దగ్గర నుంచి మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు. అది మీ పర్సనల్ ఒపీనియన్, నేను ఖచ్చితంగా నా కింద జాయిన్ అవ్వండి అని నేను చెప్పను. ఒకవేళ వస్తే చెప్తున్నాను, వస్తే అది మీ సొంత ఒపీనియనే. వస్తే మాత్రం ఖచ్చితంగా నాకు నా కింద ఎక్కువ మంది జాయిన్ అయితే ఈసారి మనం కంపెనీని ఏదైనా అడగడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ ఆస్కారం ఉంటుంది. దాన్ని బట్టి చూద్దామండి. ఓకేనండి. కాబట్టి ఇక్కడ మంచి చేసామా లేదా అన్నది కాదు, ప్రపంచంలో ఎవరైతే ముసుగేసుకొని అన్నీ చేస్తారో వాళ్ళకి మాత్రం అవకాశాలు వస్తాయి. ముసుగు తీసి మనలాగా డేరుగా మాట్లాడిన వాళ్ళకి అవకాశాలు కాదు, నిందలు ఎక్కువ వస్తాయి. ఓకేనా? అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయని వ్యక్తులకే లింక్ వస్తుంది, మనం ఎక్స్పెక్ట్ చేసే వ్యక్తులకి రాదు. అది కూడా మనకు ఓఎస్లో కన్ఫర్మ్ అవ్వాలి. అంటే ఎప్పుడు వస్తున్నాయి, ఇంకా మనకి ఎక్కువ రోజులు కూడా లేదు. మహా అయితే ఇంకా ఒక ఆరేడు రోజులు మాత్రం ఉంది. ఈ వారం రోజుల్లో ఏం జరుగుద్దో మనం కూడా వేచి చూడాలి. ఓకేనండి. కాబట్టి ఎవరు కూడా ఎక్కువ టెన్షన్ పడమాకండి. దీని గురించి ఆలోచిస్తూ మీ పనులు మీరు చేస్తుంటూ ప్రశాంతంగా ఉండండి. అలాగే ఇక్కడ నేను మీకు ఒకటి పెట్టాను కదా, ఆ ప్రశాంతంగా ఉండడానికి కారణం అది మాట. ఒక మనిషికి ప్రశాంతత అనేది ప్రకృతి ద్వారా వస్తుంది. అంటే ప్రకృతిని ఆస్వాదిస్తే మనకి ప్రశాంతత వస్తుంది. కానీ మన మనసుకి ప్రశాంతత కావాలంటే మాత్రం మనకు నచ్చిన వారి చేత మనం కాసేపు కాలాన్ని ఇది కాలయాపన చేయాలి. మన అంటే మన ఫ్యామిలీతోనో మన ఫ్రెండ్స్తోనో కాసేపు టైం టైము ఇచ్చేస్తే అప్పుడు మనకు ప్రశాంతత దొరుకుతుంది మనసుకి. ఓకేనండి, thank you. వీడియోలో ఎంత ఉంది, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన ఫ్రీ కాన్సెప్ట్లు మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే చేసుకోండి. Thank you.